పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే ఇవాళ ఇరవై తారీఖు వచ్చినాం, రెండు రోజులను తీసేస్తే పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. నేను అధికారికంగా ఈ సభలో లెక్క చెప్తున్నా, పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఇరవై నాలుగు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు రోజుల క్రితం వరకు తెలంగాణ రాష్ట్రం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. నేను ఇప్పుడు తమరి ద్వారా వారిని అడుగుతున్నా అధ్యక్ష, మేము లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్ర ప్రజల నెత్తి మీద మేము మోపితే ఆ అప్పు ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల పైచిలుకు కోట్ల రూపాయలు ఉండాలి, ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఉండాలి. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. మరి మిగతా లక్ష ఇరవై వేల కోట్లు, దాదాపుగా లక్ష కోట్లు ఎక్కడికి పోయినాయి అధ్యక్ష? ఎక్కడికి పోయినాయి? వాళ్ళు చేసిన అప్పు వాళ్ళు చేసిన అప్పు అసలు మిత్తి కట్టడానికి మేము ప్రభుత్వాన్ని అప్పచెప్పినప్పుడు ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న సంవత్సరానికి భారము అప్పులు కట్టాల్సింది ఆరు వేల ఐదు వందల కోట్లు. ఇవాళ వాళ్ళు మాకు అప్పచెప్పేటప్పటికీ ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు. ఆనాడు సంవత్సరానికి చెల్లించాల్సిన కిస్తు ఈ రోజు ప్రతి నెల చెల్లించాల్సి వస్తుంది. ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి మేము గజ్వేల ఫామ్ హౌజులు కట్టుకోలే, జన్వాడల ఫామ్ హౌజులు కట్టుకోలేదు, మోయినాబాదుల ఫామ్ హౌజులు కట్టుకోలేదు, లేకపోతే ధరణిలో మేము భూములను కబ్జా పెట్టుకోలే. ఎక్కడికి పోయినాయి అధ్యక్ష? వాళ్ళు వాళ్ళు చేసిన పాపం, వాళ్ళు పదేళ్ళల్లా పదేళ్ళల్లా బొచ్చడు తప్పులు, పుట్టెడు అప్పులు. వాళ్ళు చేసిన తప్పులను సర్దిద్దడానికి, వాళ్ళు తెచ్చిపెట్టిన అప్పులను కట్టడానికి, అప్పులు కట్టడానికి మళ్ళా అప్పులు చేయాల్సి వచ్చింది అధ్యక్ష. వాళ్ళు చేసిన అప్పులకు మిత్తిలు కట్టాలంటే మళ్ళా బ్యాంకులో పోయి తేవాల్సి వచ్చింది అధ్యక్ష. ఇవాళ మేము ఎన్ని లక్ష కోట్లు తెచ్చినా, లక్ష ఇరవై ఏడు వేల కోట్లు తెచ్చినా వాళ్ళు పెట్టిన పాపం, వాళ్ళు పెట్టిన పాపాల పుట్టను తిరిగి చెల్లించడానికి తల తాకట్టు పెట్టి ఈరోజు మేము పేద రైతులకు ఈరోజు రైతు భరోసానో, లేకపోతే వారు కోరుకుంటున్న కౌలు రైతులకో ఇంకొకరికో, లేకపోతే మహిళలకు ఇస్తున్న డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అధ్యక్ష? ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు సమయానికి ఇవ్వలేకపోతున్నాం? హాస్టల్ల బిల్లులు ఎందుకు సమయానికి మేము కట్టలేకపోతున్నాం? ఎందుకు తులం బంగారము కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లు ఇవ్వలేకపోతున్నాం? ఇవన్నిటికీ ఉన్న ఆదాయం మొత్తం, తెస్తున్న అప్పులు మొత్తం వాళ్ళు చేసిన పాపాలకు చెల్లించడానికే పోతుంది అధ్యక్ష. ఇదే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు, ఇదే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు నా దగ్గర ఉంటే వాళ్ళు చేసిన పాపాలకు, వాళ్ళ తప్పులకు, వాళ్ళ అప్పులకు చెల్లించే భారం నా మీద పడకపోయి ఉంటే ఈ లక్ష ఇరవై ఏడు వేల కోట్లతోని తెలంగాణ రాష్ట్రంలో అద్భుతాలు సృష్టించేటోని అధ్యక్ష నేను. ఏ రైతు కూడా అన్ని పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇచ్చి ఉండేటోని అధ్యక్ష ఉండుంటే, ఏ పిల్లవాడికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఒక్క రోజు కూడా బకాయి లేకుండా చెల్లించేటోని అధ్యక్ష. ఏ ఆరోగ్యశ్రీ బా బా మన హాస్పిటళ్లకు అక్బరుద్దీన్ ఓవైసీ గారు పదే పదే కలిసి ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించండి, కార్పొ హాస్పిటల్ బతకలేకపోతున్నాయి, డాక్టర్లు జీతాలకు ఇయ్యలేకపోతున్నాం అని చెప్తుంటే అడక్క ముందే ఓ నెల అడ్వాన్స్ ఇచ్చి ఉండేటోని అధ్యక్ష. ఇవాళ ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అది రైతు భరోసా కావచ్చు, లేకపోతే రైతు రుణమాఫీ కావచ్చు, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకపోతే పేద ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏదైనా ఒక గ్యారంటీ ఆలస్యమైందంటే ఆ పాపం ఈ పాపాత్ములదే అధ్యక్ష. ఈ పాపాల భైరవులు రాష్ట్రాన్ని అమ్మేసి, కోకపేట అమ్మిరి, ఔటర్ రింగ్ రోడ్ అమ్మిరి, హైదరాబాద్ భూములు అమ్మిరి, హైటెక్ సిటీ అమ్మేసిరి, ప్రతిదీ అమ్మేసిండ్రు అధ్యక్ష. వైన్ షాపులు లాస్ట్కు మన మన ఏమంటారు మన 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 బలహీనతను కూడా ఆరు నెలల ముందుగానే అమ్మేసుకున్నారు అధ్యక్ష వైన్ షాపుల పేర్ల మీద. ఒక్క వైన్ షాప్ ఇస్తామంటే వంద అప్లికేషన్లు తీసుకున్నారు, వాళ్ళ పైసలు కూడా వాపసు ఇవ్వలేదు అధ్యక్ష. పాప ఏదో వ్యాపారం అవుతుందని వాడు యాభై యాభై వేలు కడితే వేల కోట్ల రూపాయలు అవి కూడా కొల్లగొట్టి, అంటే వ్యసనాలు ఉన్న వాళ్ళను కొల్లగొట్టారు, వ్యాపారాలు చేసిన వాళ్ళను కొల్లగొట్టారు, అరవై ఏళ్ళు మనం సృష్టించిన సంపదను కొల్లగొట్టారు, కాంట్రాక్టర్ల పేరు మీద కొల్లగొట్టారు, బ్యాంకుల పేరు మీద. అధ్యక్ష, ఏమైనా అప్పు తెచ్చుకుంటే మిత్తి అనేది అడుక్కుంటాం మనం, అరే తక్కువ చేయబోయే మిత్తి ఎట్లా ఇట్లా అయితే అని. వాళ్ళు తెచ్చిన అప్పు ఎంత రేటుకు తెచ్చిండ్రో తెలుసా అధ్యక్ష? Eleven and half percent. ఉరి తీసినా తప్పు లేదు అధ్యక్ష. అధ్యక్ష లెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఎక్కడైతే జైకా, వరల్డ్ బ్యాంక్, ప్రపంచంలో గొప్ప గొప్ప బ్యాంకులు కొన్ని ప్రాజెక్టులకు రెండు పర్సెంట్ నుంచి నాలుగు పర్సెంట్ మిత్తితో అప్పులు ఇచ్చేది ఉంటే పదకొండున్నర శాతంతో అప్పులు తేవడం వల్ల ఈరోజు వేలాది కోట్ల రూపాయలు మిత్తికే కట్టాల్సి వస్తుంది అధ్యక్ష. ఇంత ఆర్థిక నేరం ఇతర దేశాలలో పాల్పడి ఉంటే ఉరిదీసి ఉండేటోళ్ళు అధ్యక్ష. దుబాయ్ లాంటి దేశాలలో బజార్లో నించోబెట్టి రాళ్లతో కొట్టి చంపేటోళ్ళు అధ్యక్ష. ఇంత బాధ్యత లేకుండా పదకొండున్నర శాతంతో అప్పులు తెచ్చే వాళ్ళు ఈ దేశంలోనే ఎవరు లేరు అధ్యక్ష. నేను ఎందుకు ఢిల్లీకి పోయిన అధ్యక్ష? ఇరవై సార్లు, ఇరవై మూడు సార్లు, యాభై సార్లు ఆర్థిక శాఖలో ఉండే నిపుణులను కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. కనీసం నా డెట్ రీస్ట్రక్చర్ చేయి, rate of interest eleven and half percent నుంచి కనీసం ఏడు శాతానికో ఎనిమిది శాతానికో తగ్గించు అని నాలుగైదు శాతం మిత్తి తగ్గించుకుంటే నాకు నెలకు వేల కోట్ల రూపాయలు మిగులుతాయి. ఆ వేల కోట్ల రూపాయలు రిజర్వ్ ఏదైతే Young India integrated residential schools, S C S T B C మైనారిటీలకు ఏవైతే రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చినామని గొప్ప చెప్తున్నారు, ఒక్క స్కూల్ బిల్డింగ్ అయినా కట్టిరా అధ్యక్ష? కోళ్ల ఫారంలో కోళ్ల బుట్ట బుట్ట కింద కోళ్ళను కమ్మినట్టు నాలుగు రూమ్లలో వందలాది మంది పిల్లలు వండుకుంటున్నారు అధ్యక్ష. ఆడపిల్లలకు బాత్రూమ్ లేక నాలుగు గంటల నుంచి ఆ పిల్లలు లైన్లో నించుంటున్నారు అధ్యక్ష. ఆడపిల్లలకు బాత్రూంలకు సమస్య ఉందని మంచినీళ్లు తాగుతలేరు అధ్యక్ష. ఆడపిల్లలు హృదయ విదారకంగా ఉన్నాయి అధ్యక్ష. జీవోలు ఇచ్చేసి హాస్టల్ పెట్టేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు కాబట్టి వాళ్ళ చావు వాళ్ళు చావని అని వాళ్ళ కర్మకు వదిలేసి ఆ పిల్లల జీవితాలతో చెలగాటమాడి ఇవాళ పది నెలల మీరు ఏం చేయలేదు, హాస్టళ్లలో చచ్చిపోతున్నారని సిగ్గు లేకుండా తిరుగుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇన్ని వందల హాస్టళ్ళు ఇచ్చిన రెసిడెన్షియల్స్ అంటారు కదా, పది ఏళ్ళల్లో మీరు ప్రగతి భవన్ కట్టుకున్నారు, మీరు సచివాలయం కట్టుకున్నారు, మీరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు, ముప్పై మూడు జిల్లాలలో పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు, టీవీలు పెట్టుకున్నారు, పేపర్లు పెట్టుకున్నారు, వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసుకున్నారు. కానీ ఆ పేదోళ్ళ పిల్లలు చదువుకొని హాస్టల్స్ కట్టిరా అధ్యక్ష? కట్టిరా అధ్యక్ష? లక్షలాది పిల్లలు అధ్యక్ష, మన పిల్లలు అధ్యక్ష. ఎవరి పిల్లలు అధ్యక్ష వాళ్ళు? మీకు అధికారం కట్టబెట్టిన వాళ్ళ తల్లిదండ్రులు కాదా? వాళ్ళు మన కుటుంబ సభ్యులు కాదా? మీ మీద ఎంత నమ్మ